హాయ్ అండి, నేను మీ kittu kitchen. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి పూరి అయితే చేశానండి. మనం ఎక్కువగా హోటల్కి వెళ్తే ముందుగా తినేదైతే పూరి అండి. అలా హోటల్ స్టైల్లో పొంగుతూ రావాలంటే ఈ ప్రాసెస్లో అయితే చేయండి. పొంగుతూ నూనె పీల్చుకోకుండా అయితే తక్కువ టైంలో తక్కువ నూనెతో అయితే కాల్చుకోవచ్చు అండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో పొంగుతూ. ఇలా ముందుగా అయితే గోధుమ పిండిలో తగినంత ఉప్పు వేసి కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ పోస్తూ కలుపుకోవాలండి. ఎక్కువ ఒకటేసారి పోయొద్దు, కొంచెం కొంచెం పోస్తూ పిండిని కలుపుకోవాలి. అసలు పూరి అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారండి? అందరికీ ఇష్టం. హోటల్కి వెళ్తే ముందు పూరియే అడుగుతామండి. నేనైతే పూరియే తింటాను హోటల్కి ఎప్పుడన్నా వెళ్తే. ఇక మంచిగా కుదిరితే మాత్రం మనం ఇష్టంగా ఇంట్లోనే చేసుకొని అయితే తినొచ్చండి. అలాగే కొత్తగా మా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి అండి ప్లీజ్. ఇలా అయితే పిండిని మొత్తం పది పదిహేను నిమిషాలు అయితే బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటేనే మంచిగా వస్తాయి. దీనికి పెద్ద ప్రాసెస్ అవి ఇవి ఏమీ అవసరం ఉండదండి. మనం కలుపుకునే విధానాన్ని బట్టే పూరి అనేది పొంగుతూ మంచిగా వస్తాయి. అంతేగాని అదే సోడా ఉప్పు అవి ఇవి ఏమి కూడా వేయనవసరం లేదండి. మనం కలిపే విధానాన్ని బట్టే వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం అంత ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి మంచిగా. నాకు కూడా అంతే అండి, అప్పట్లో తెలియక గట్టిగా పూరీలు పొంగుకోకుండా మాడు మాడుతూ ఉండేయండి. తర్వాత తెలిసింది మనం పిండి కలిపే విధానాన్ని బట్టి పూరి అనేది పొంగుతూ మంచిగా వస్తుందని. ఇక ఇలా అయితే కలుపుకున్న తర్వాత ఇలా చేసుకొని ఒక పదిహేను నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలండి. మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు అయితే పక్కన పెట్టానండి. ఇప్పుడైతే చేసుకొని చిన్న చిన్న ఉండలుగా అయితే చేసేసుకుందాం. పూరికి పెద్దగా ఉండ చేయొద్దండి, చిన్న ఒక నిమ్మకాయ సైజ్ అంత ఉండ చేసుకొని అయితే పూరి కాల్చుకోవాలి. ఎప్పుడైనా మంచిగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి. అసలు మనకి రెండు మూడు రోజులైనా కూడా గట్టి పడకుండా ఉంటాయండి. మీరు ఇలా అయితే కలిపి చేయండి. ఇప్పుడు కొంచెం పిండి వేస్తూ ఇలా రౌండ్గా అయితే చేసుకుందామండి. చూసారు కదా, ఇలా చిన్నగా అయితే చేసుకోండి, అప్పుడే మంచిగా వస్తాయి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే చేసుకోవాలండి.
ఇలా మొత్తం అయితే చేసి పక్కకైతే పెట్టుకున్నానండి. చూసారు కదా, రౌండ్గా ఎంత బాగా అయితే వచ్చాయండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే పెట్టేసుకుందామండి. మంచిగా ఆయిల్ అనేది హీట్ ఎక్కాలండి, అప్పుడే పూరి మంచిగా పొంగుతుంది. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పూరి అయితే వేసి పైన ఆయిల్ పోస్తూ ఉండాలండి, అప్పుడే ఇలా పొంగుతాయి. అంటే మంచిగా మునుగుతుందండి ఆయిల్లో. అసలు పూరి అనేది ఇలా వస్తే అసలు భలే హ్యాపీగా అనిపిస్తుందండి మనకెందుకో కానీ తెలియదు. ఇలా అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయండి. ఆయిల్ కూడా తక్కువ పీల్చుకుంటుంది, మంచిగా హోటల్ స్టైల్లో లాగా పొంగుతూ వస్తాయండి. చూసారు కదండి, ఇంత బాగా అయితే వచ్చాయి. అసలు సేమ్ మనకు హోటల్ స్టైల్లో ఎలా అయితే ఉంటాయో అలా అయితే పొంగుతాయండి. మీరు కూడా ఇలా అయితే చేయండి ఖచ్చితంగా. ఎలా వచ్చాయో మాకైతే కామెంట్ చేయండి ప్లీజ్.